వేదం చెప్పేవారికి, ఎప్పుడూ పుస్తకాలు పట్టుకునే ప్రార్థనలు చేస్తూ ఉండేవారికి తేడా ఇదే. ఇప్పటికీ చాలామంది మన పెద్దలు వేద పండితులు ఇంటికి వస్తే పిల్లల్ని పిలిచి ఆశీర్వాదం తీసుకోమంటూ ఉంటారు. ఏదో ఒక పనస చదివించుకుంటారు, తాంబూలం ఇచ్చి సత్కరించుకుంటారు, ఘనాపాటీలకి గౌరవం ఇవ్వమంటారు. అసలు ఈ ఘనాపాటి అంటే ఎవరు? అసలు వేద పండితుల్ని గౌరవించమని మన పెద్దలు ఎందుకు చెప్తారో తెలుసా? నేను ఒక శ్లోకాన్ని ఇచ్చి చదవమన్నాను అనుకోండి, ఒక 4 సార్లు చదివితే ధారణలోకి వచ్చేస్తుంది. నేను ఒక పెద్ద వాక్యాన్ని ఇచ్చి ఇది బాగా గుర్తుపెట్టుకోండి అని అన్నాను అనుకోండి, కాలంలో ఏమైపోతుందో తెలుసా? ఒక మాట బదులు ఇంకొక మాట వెళ్ళిపోయి కొన్నాళ్ళకి ఏమవుతుందంటే ఆ వాక్యం అంతా కూడా ప్రశ్నించవలసిన రీతిలోకి మారిపోతుంది. ధారణకి కుదరదు. ఎప్పుడూ పుస్తకం పట్టుకొని ఉండాలి. అందుకే చూడండి, ఎప్పుడూ పుస్తకాలు పట్టుకుని ప్రార్థనలు చేస్తూ ఉంటారు కొంతమంది. సనాతన ధర్మంలో అలా ఉండదు. ఇంకా జాగ్రత్త చేయడం కోసం ప్రధానమైనటువంటి దెబ్బతింటాయేమోనని దాన్నే ఘన చేస్తారు, దాన్నే జట చేస్తారు. అంటే ముడేసి అల్లినట్లు ఆ మాటని ఇటు ఈ మాటని అటు వేసి అల్లుతారన్నమాట. ఎప్పటికీ కూడా కాలంలో దెబ్బ తినకుండా ఉండటం కోసం తీసుకున్న జాగ్రత్త అన్నమాట. పెళ్లి సంబంధాల కోసం 8886331788కి కాల్ చేయండి. మా టెలిగ్రామ్ ఛానల్ మ్యాట్రిమోనీ ఇండియాలో జాయిన్ అవ్వచ్చు కదా. హలో బదులు జై శ్రీరామ్ అనండి.